అందరికీ నమస్కారం. ఈరోజు బారిస్టర్ పార్వతీశంలోని రెండవ అధ్యాయం. మొదటి అధ్యాయంలో చూసాం కదా మనం, పార్వతీశం ఏమేం సర్దుకున్నారు, ఎలా సర్దుకున్నాడు అని మొత్తం అంతా చూసాం కదా. ఈరోజు పార్వతీశం ఇంగ్లాండ్కు కావాల్సిన వస్తువులు ఏమేమి తీసుకొని సర్దుకొని ఎక్కడికి వెళ్ళాడు, తన ప్రయాణం ఎక్కడికి అని ఈ రెండవ అధ్యాయంలో చూడబోతున్నాం. మొగలుతురు, నర్సాపురము ఇంకా చుట్టుపట్ల గ్రామములు 2-3 తప్ప ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళిన వాడిని కాను. ఇంతకాలము నర్సాపురంలో ఉన్న ఎప్పుడూ పడవలైనా ఎక్కవలసిన అవసరం లేకపోయింది. ఇవాళ పడవలో కూర్చొని వెళుతూ ఉంటే మహా సరదాగా ఉంది. స్టీమర్ మీద వెళ్ళడమన్నా ఇంతే కదా అనుకున్నాను. రాత్రి దారిలో మినపరొట్టె, సాతాలించిన శనగలు కొనుక్కు తింటూ ఇంగ్లాండ్లో మినపరొట్టె ఉంటుందా ఉండదా అని ఆలోచిస్తూ ఇంగ్లాండ్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఏ విధంగా దేశోపకారము చేద్దామా అనుకుంటూ నిద్రపోయినాను. తెల్లవారేసరికి పడవ నిడదవోలు చేరింది. మెలకువ రావడంతోటే నేను తలపెట్టిన మహత్కార్యము జ్ఞప్తికి తెచ్చుకొని దీర్ఘ నిశ్వాసము విడిచి పడవ దిగి త్వరగా స్టేషన్కు వెళ్ళి అక్కడ నిలబడ్డ ఒక పెద్ద మనిషిని సంబోధించి టికెట్టు ఇవ్వండి త్వరగా అన్నాను. ఏమిటా హడావిడి, ఎక్కడికి, ఏ రైలుకు అని ఆరంభించాడు ఆయన. నేనెక్కడికి వెళ్తే ఎందుకు ఆయనకు? నా వ్యవహారమంతా ఆయనతోటి చెప్తే గుట్టు బయటపడుతుందని, సరే అదంతా ఎందుకులేండి, ఇప్పుడు టికెట్ త్వరగా ఇప్పించండి అన్నాను. నన్ను ఎగాదిగా చూసి టికెట్టు ఇస్తే ఆయనకి ఇంకా రాలేదు, కాసేపు ఉండమన్నాడు. కొంచెం సేపు అయిన తర్వాత ఆయన వచ్చినట్లు తెలుసుకొని వెళ్ళి టికెట్టు ఇమ్మన్నాను. ఆయన కూడా ఎక్కడికి అన్నాడు. చెప్తాలండి, టికెట్ ఇవ్వండి. ఏమయ్యా ఈ ఆలపు యా ఊరు పోతావయ్యా? దగ్గర ఉన్న వాళ్ళందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఇది ఎక్కడయ్యా, వట్టి నాటుపురం మాదిరి ఉండావే. నీవే పూడ్చేది చెప్పకపోతే టికెట్లు ఎష్టదా ఇచ్చేదయ్యా? పో అయ్యా, బుద్ధి లేదవలే ఉంది, వాళ్ళంతా కాచుకున్నారు అని కేకలు వేశాడు.
దగ్గర ఉన్న వాళ్ళంతా నన్ను మందలించారు. ఈ రైలు చాలా దూరం వెడుతుందండి, చాలా చోట్ల ఆగుతుంది. అందుచేత ఏ ఊరు మీరు వెళ్ళాలో చెబితే ఆ ఊరికే టికెట్టు ఇస్తారు అని ఒక పెద్ద మనిషి నిమ్మళంగా హితోపదేశం చేశాడు. ఆయన చెప్పిన మాటలు నాకు సబబుగానే ఉన్నట్లు తోచింది. అందుచేత టికెట్టు ఇచ్చి ఆయనతోటి చెన్నపట్టణము వెళ్ళాలి అన్నాను. అనేసరికి కండ్లెర్రజేసి, ఎన్నా అయ్యా ఇది, ఈ పొద్దు ఎక్కడ వచ్చావయ్యా, వట్టి జంతువు వల్లే ఉండావు, పో అయ్యా, జల్ది పో అయ్యా, వాళ్ళంతా కాసుకున్నారు, పొమ్మంటే ఏందయ్యా అట్లా మూతి పెట్టి చూస్తావు, పట్నం బండి సాయంకాలం వరకు రాదయ్యా, అప్పుడు దాకా ఎక్కడనైనా పండుకొని తూంగు అయ్యా అన్నాడు. నా దగ్గరి వాళ్ళంతా నన్ను అవతలికి తోసేశారు. పోనీ కొంచెము సమర్థము తగ్గిన తరువాత మళ్ళీ వద్దామని వెళ్ళాను. రైలు కాబోలు గంట కొట్టారు. అప్పుడు మళ్ళీ పట్నం బండి ఎప్పుడు వస్తుందండి అన్నాను. సాయంకాలము అన్నాడు ఆయన. అలాగా, సాయంత్రం దాకా ఉండాలా, నాకు తొందర పని ఉందే. అప్పుడు నా ముఖము కేసి చూసి, ఓ తిరిగి వస్తివా, తొందర పని ఉంటే నడిచిపో అని కిటికీ తలుపు వేసుకుని చక్కా పోయినాడు మాస్టారు. నా మీద కోపము చేత ఇలా అంటున్నాడేమో, ఈసారి నెమ్మదిగా అడిగి నిజం తెలుసుకుందామని ముందుకెళ్ళి ఎదురుగా నిలబడి మాట్లాడమని నోరు తెరిచేసరికి ఆయనే, వస్తివా, పట్నం బండి ఎప్పుడు వచ్చేది తెలుసుకునేదానికి వస్తివా, ఒకసారి చెబితే నీకు బుద్ధి లేదు అని ఆరంభించాడు. అసలే అరవ వాళ్ళంటే నాకు కోపం. అందులో ఆయన ముఖ స్ఫోటకం మచ్చలతోటి నల్లగా మరీ అసహ్యంగా ఉన్నది. నేను ఊరికే తెలియని విషయము నెమ్మదిగా అడుగుతూ ఉంటే ఆయన అంత మర్యాద తెలియకుండా మాట్లాడతాడేమని నాకు కోపం వచ్చింది. నేను ఇంగ్లాండ్ వెడుతున్నాను, జాగ్రత్త అని చెబుదామనుకున్నాను. కానీ ఆయనను ఇంతకంటే ఏడిపిస్తే బాగుండదని తోచింది. అందుకని, అబ్బే, నేను రైలు సంగతి అడగడానికి రాలేదండి, మిమ్మల్ని చూస్తే ఏమి జ్ఞాపకం వస్తుందో చెప్పడానికి వచ్చానండి అన్నాను. ఏ జ్ఞాపకం వస్తున్నది? మీ ముఖము చూస్తే ఉలి ఆడిన తిరగటి రాయి, మీ తలకాయ చూస్తే సున్నపు పిడత జ్ఞాపకము వస్తున్నామన్నాను. అక్కడ ఉన్న నౌకర్లు ఏకంగా భక్కున నవ్వారు. ఆయనకు ఉడుకుమోతుతనము వచ్చి నన్ను కొట్టడానికి వచ్చాడు. నేను పారిపోయాను. అక్కడ నుంచి తిన్నగా దగ్గర ఉన్న హోటల్కు వెళ్ళి భోజనము చేసి కాసేపు పడుకున్నాను. లేచి ఒకసారి బజారు చూసి వద్దామని వెళ్ళాను.
అక్కడ అటూ ఇటూ తిరుగుతూ ఉండగా అవసరమైన వస్తువులు రెండు మరిచిపోయినట్లు జ్ఞాపకము వచ్చింది. అవేమిటంటే గదికి తాళము వేసుకోవడానికి చిన్న ఇత్తడి తాళము, స్నానానంతరము బట్టలు ఆరవేసుకోవడానికి కొబ్బరి పీచు చేంతాడు. బట్టలు తగిలించుకోవడానికి నాలుగు పెద్ద మేకులు. ఈ మూడు వస్తువులు కొనుక్కొని మళ్ళీ బసకు చేరుకొని సాయంకాలము కాగానే పెందలాడే భోజనము చేసి స్టేషనుకు వచ్చాను. టికెట్టు వేళయింది. నేను మళ్ళీ చెన్నపట్టణానికి టికెట్లు పుచ్చుకున్నాను. ఇవతలకు వచ్చేటప్పటికి ఒక రైలు వచ్చింది. అక్కడ నౌకరు ఉంటే అతన్ని ఈ రైలు ఎక్కవచ్చునా అన్నాను. మీరే ఊరు వెడతారు అన్నాడు వాడు. నీకెందుకా ప్రశంస అని చక్కా పోయాను. అక్కడ ఒక పెద్ద మనిషి ఉంటే ఆయన్ని అడిగాను, ఈ రైలు ఎక్కవచ్చునా అని. ఆయన అదే ప్రశ్న వేశాడు, మీరే ఊరుకు వెళ్తున్నారని. నాకు ఒళ్ళు మండి మాట్లాడకుండా తిన్నగా స్టేషను మాస్టారు గారి దగ్గరకు వెళ్ళి ఆయనను అడిగాను. ఆయన కూడా ఎక్కడికి వెళ్ళాలన్నారు. టికెట్టు ఇవ్వడానికంటే ఊరి పేరు చెప్పితే కానీ ఇవ్వడానికి వీలులేదంటారు. చెప్పాను. టికెట్టు కొన్న తర్వాత కూడా వీళ్ళకి పరీక్షలన్నీ ఎందుకు? వీళ్ళ రోగం కురుద్దామని రాజమహేంద్రవరానికి అన్నాను. అయితే ఎక్కవచ్చునన్నాడు. ఎక్కాను. రైలు కదలిపోతూ ఉన్నది. స్టేషన్ మాస్టరు అక్కడే ఉన్నాడు. రైలు కదిలింది. ఆయన్ని పిలిచి, ఏమండోయ్, మీకు తగిన శాస్తి చేశాలేండి. నేను రాజమహేంద్రవరం వెళ్ళడం లేదు, చెన్నపట్టణం వెడుతున్నాను అని నవ్వుతూ చెప్పాను. ఆయన ఆ పళంగా ఈల వేసి రైలు ఆపి నన్ను దిగమన్నాడు. నేను దిగనన్నాను. త్వరగా దిగవయ్యా, ఆలస్యం అవుతున్నది. నేనెందుకు దిగాలి? ఈ రైలు చెన్నపట్టణం వెళ్ళదు, వేరే వస్తుంది. వట్టి ఫూల్లాగా ఉన్నావు, దిగు. ఫూల్ గీల్ అని మాటలు మిగలకండి, నేను దిగను అంటే రైలులో వాళ్ళంతా నవ్వడం మొదలుపెట్టారు. ఇంతలోకే గార్డు వచ్చాడు. నన్ను బలవంతంగా దించాడు. రైలు వెళ్ళిపోయింది. నా కళ్ళ వెంబడి నీళ్లు వచ్చినవి. స్టేషను మాస్టారు కొంచెం జాలి వేసి పట్నం బండి ఇంకొక పావు గంటలో వస్తుందని ధైర్యం చెప్పాడు. కొంచెం ఇంచుమించులో ఆయన చెప్పినట్టుగానే రైలు వచ్చింది. ఆగి ఆగడముతో ఎదురుగుండా ఉన్న పెట్టెలోకి నా సామాను నెత్తిన పెట్టుకొని ఎక్కబోయాను.
ఒక మెట్టు ఎక్కి రెండవ మెట్టు మీద కాలు వెయ్యబోతూ ఉంటే వెనక నుంచి ఎవరో తోశారు. ఆ అదురుకు నా నెత్తిమీద ఉన్న సామాను నా వెనుక ఉన్నవాడి నెత్తిమీద పడి అక్కడైనా ఆగకుండా కింద ఎవళ్ళ కాళ్ళమీదో దభీమని పడ్డది. నేను నా సామాను కోసం వెనక్కి తిరిగి చూశాను. ఆ పళంగా చెయ్యి జారి నా వెనుక వాడి మీద నేను, నా వెనుకవాడు, నా సహితంగా వాడి వెనుక వాళ్ళ మీద విరుచుకుపడ్డాము. మేము కింద పడ్డామని జాలిపడడానికి బదులు మమ్మల్ని తిట్టడం మొదలుపెట్టారు. కొందరు మా మీద నుంచి నడిచిపోయి రైలెక్కారు. నేను లేచి నిమ్మళంగా సామాను సర్దుకొని ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినవో సావకాశంగా రైలు ఎక్కిన తర్వాత చూసుకోవచ్చునని ముందుకు రైలెక్కాను. రైలెక్కి సామాను పైన పెట్టుకుంటున్నాను. హఠాత్తుగా రైలు కదిలింది. నా వెనుక బల్ల మీద కూర్చున్న ఆడమనిషి ఒళ్ళో పడ్డాను. ఆవిడ నాలుగు ఆశీర్వచనములతోటి ముందుకు గెంటింది. నా ఎదుట బల్ల మీద సుఖంగా చుట్ట కాల్చుకుంటూ అరమేడ్పు కన్నులతో ఆనందపరవశుడై ఉన్న కాపు మీద పడ్డాను. ఆ చుట్ట నా బుగ్గకు తగిలి చురుక్కుమన్నది. నేను ముర్రో అన్నాను. ఆనంద సమాధిలో నుంచి కొంచెం మెలకువ తెచ్చుకొని అతను ఆనందము ఇంత బరువెక్కిందేమో అని చూశాడు కాబోలు కెవ్వుమని కేకవేసి ఏ పామో మీద పడితే తోసివేసినట్టు నన్ను తోసివేశాడు. ఎదుట ఉన్న చంటి పిల్లపైన పడబోయి ఆ పిల్ల నలిగిపోతుందేమోనన్న భయముతో ఎలాగో తప్పించుకొని తల్లి మీద పడ్డాను. మళ్ళీ ఆవిడ తోసేయపోతుంటే గట్టిగా ఆవిడ మెడ పట్టుకున్నాను. రైలులో వాళ్ళంతా కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వడం ఆరంభించారు. ఇంకా నేను నిలబడి ఉంటే ఎవళ్ళని కౌగిలించుకుంటానోనని భయపడి నాకు కూర్చోవడానికి కొంచెం స్థలము ఇచ్చారు. పై బల్ల మీద పెట్టి పెట్టి దాని మీద మడత మంచము చాప పెట్టి ఇవన్నీ కలిపి పైన గొలుసు కనపడితే దాన్ని కట్టి వీటికి సాయంత్రం కొన్న చేంతాడు వేసి లాగి బిగించి కట్టాను. ఇంకా నా సామాన్లు పర్వాలేదు కదా అని సుఖంగా కూర్చున్నాను.